Hello competitive warriors, welcome to our channel. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ తెలుగు పేపర్కు సంబంధించిన ప్రశ్నలను ఈ వీడియోలో చర్చించుకుందాం. ఎవరైతే డిఎస్సి కోసం సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. పేపర్ గురించి మాట్లాడుకునే ముందు ఒక రెండు మాటలు. ఒక పరీక్షకు మనం సంసిద్ధమవుతున్నప్పుడు దాంట్లో ఉండే సిలబస్ ముఖ్యంగా మనకు తెలిసి ఉండాలి. ఆ సిలబస్ ఏ పుస్తకాల్లో ఉందో దాన్ని ఫైండ్ అవుట్ చేయాలి. ఏ విభాగానికి ప్రాముఖ్యత ఇస్తున్నారు, ఏ విభాగంలో నుంచి ప్రశ్నలు అడుగుతున్నారో అలాంటి అంశాలను క్షుణ్ణంగా తెలుసుకుని ఉండాలి. అలాంటి అంశాలను క్షుణ్ణంగా తెలుసుకోవడానికి ముఖ్యమైన కీ ఈ ప్రశ్నాపత్రం. కాబట్టి తప్పకుండా ఎగ్జామ్కు ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థి దగ్గర సిలబస్తో పాటుగా ప్రీవియస్ పేపర్స్ ఉండడం ఎంతో ముఖ్యం. ఈ వీడియోలో స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఇరవై తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదు షిఫ్ట్ టూలో జరిగిన స్కూల్ అసిస్టెంట్ తెలుగు ప్రశ్నాపత్రం గురించి ఈ వీడియోలో చర్చించుకుందాం. మొత్తం మార్క్స్ ఎనభై, అంటే ప్రశ్నలు నూట అరవై ప్రశ్నలకు గాను ఎనభై మార్కుల చొప్పున ఈ పేపర్లో కేటాయించబడింది. సెక్షన్ వన్లో ఉండే ప్రశ్నల సంఖ్య ఇరవై, దీనికి కేటాయించబడిన మార్కులు పది. ఇందులో జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఇందులో మొదటి ప్రశ్న చూసినట్లయితే భారత రాజ్యాంగంలో చేసిన మొదటి సవరణ దీనికి సంబంధించినది, ప్రాథమిక హక్కులకు సంబంధించినది. రెండవ ప్రశ్న, రెండు పర్యాయాలు భారత రాష్ట్రపతిగా సేవలందించిన నాయకుడు బాబు రాజేంద్ర ప్రసాద్. మూడవ ప్రశ్న, ప్రదేశాలకు సంబంధించిన సరైన సమాధానాన్ని గుర్తించండి. షాహిద్ భగత్ సింగ్ అంతర్జాతీయ విమానాశ్రయం చండీగఢ్లో ఉంది. వివేకానంద రాక్ మెమోరియల్ కన్యాకుమారిలో కలదు. కేంద్ర పొగాకు పరిశోధన సంస్థ రాజమహేంద్రవరం. ప్రపంచంలో అతిపెద్ద జంతు పునరావాస కేంద్రం వంతారా. నేషనల్ సెక్యూరిటీ గార్డ్ ఎన్ఎస్జికి సంబంధించిన సరైన సమాధానం గుర్తించండి. ఎన్ఎస్జి ఎలాంటి తప్పులకు తావు లేకుండా పనిచేసే ప్రపంచ స్థాయి బలగాల ఫెడరల్ కంటింజెన్సీ బిలో పంతొమ్మిది వందల ఎనభై ఐదు అక్టోబర్లో ఏర్పడింది. సి నినాదం సర్వత్రా సర్వోత్తమ్ సురక్ష దీని యొక్క నినాదం. సరైన సమాధానం ఏ బి సి. రచయితలు పుస్తకాలకు సంబంధించిన సరైన సమాధానాన్ని గుర్తించండి. Immanuel Kant, A Critique of Pure Reason, Mark Twain, Adventures of Tom Sawyer, Mulk Raj Anand, Confessions of a Lover, Salman Rushdie, Enchantress of Florence. సరిగా జతపరిచిన దానిని గుర్తించండి. జననాయక్ కర్పూరి ఠాకూర్, లాలా లజపతి రాయ్, పంజాబ్ కేసరి, దేశబంధు చిత్తరంజన్ దాస్, బాలగంగాధర తిలక్, లోకమాన్య.
వందే మాతర గేయం మొదటగా ఈ నవలలో వ్రాయబడింది. ఆనందమఠ అనే నవలలో రాయబడింది. సరైన జతలను గుర్తించండి. ప్రపంచ పిచ్చుకల దినం మార్చి ఇరవై. ప్రపంచ రెడ్ క్రాస్ దినం మే ఎనిమిది. అంతర్జాతీయ మానవ సాంఘీభావ దినం డిసెంబర్ ఇరవై. సరైన సమాధానం ఏ బి డి. సరైన సమాధానాన్ని గుర్తించండి. రెజ్లింగ్ ఫోగాట్ సోదరీమణులు, weight lifting Mirabai Chanu, shooting Apurvi Chandela, చదరంగం దివ్య దేశ్ముఖ్. భారతరత్న అవార్డు గ్రహీత కానివారు డాక్టర్ డిఎస్ కొఠారి. అస్సాం దుఃఖదాయని అని ఈ నదిని పిలుస్తారు. బ్రహ్మపుత్ర నదిని. భయాన్ని అనుభూతి చెందని వాడు ధైర్యవంతుడు కాడు, ఆ భయాన్ని జయించిన వాడే ధైర్యవంతుడు అని అన్నవారు నెల్సన్ మండేలా. సరికాని జతని గుర్తించండి. మొక్కల పెరుగుదలకు క్రిప్టోగ్రామ్ అనేది సరికాని సమాధానం. తొంభై ఏడవ ఆస్కర్ అవార్డులలో ఐదు అవార్డులు పొందిన చిత్రం అనోరా చిత్రం. కేంద్ర బాల సాహిత్య లేదా యువ సాహిత్య అవార్డు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన సరైన సమాధానం గుర్తించండి. ఏలో డాక్టర్ గంగిశెట్టి శివకుమార్ రచించిన కబుర్ల దేవత పుస్తకానికి కేంద్ర బాల సాహిత్య పురస్కారం రెండు వేల ఇరవై ఐదు లభించింది. బి సూరాడ ప్రసాద్ రచించిన మైరావణ పుస్తకానికి కేంద్ర సాహిత్య అకాడమీ యువ సాహిత్య పురస్కారం రెండు వేల ఇరవై ఐదు లభించింది. ఏ బి రెండు సరైనవి. మానవ అభివృద్ధి సూచిక రెండు వేల ఇరవై ఐదు నివేదిక ప్రకారం సరైన సమాధానాన్ని గుర్తించండి. హెచ్డిఐ రెండు వేల ఇరవై ఐదు నివేదికను యుఎన్డిపి విడుదల చేసింది. బి ఈ సర్వేలో నూట తొంభై మూడు దేశాలు పాల్గొన్నాయి. సి భారతదేశం నూట ముప్పైవ ర్యాంకు పొందింది. డి ఐస్లాండ్, నార్వే మొదటి రెండు ర్యాంకులు పొందాయి. సరైన సమాధానం మూడు, ఏ బి సి డి సరైనవి. ఉజ్వల స్కీమ్ దీనిని ఉద్దేశించినది. ఎల్పిజి గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం. సరికాని జతను గుర్తించండి. అంతరిక్ష పరిశోధన మహాశ్వేతాదేవి అనేది సరికాని సమాధానం. హల్దీఘాట్ యుద్ధం వీరి సైన్యాల మధ్య జరిగింది. రాణా ప్రతాప్ మరియు అక్బర్. రాష్ట్రాలు గవర్నర్లకు సంబంధించిన సరైన సమాధానం గుర్తించండి. Kerala Arlekar, Tamil Nadu R N Ravi, Telangana Jishnu Dev Varma, Chhattisgarh Raman Deka. Section two perspective ఎడ్యుకేషన్కు సంబంధించి మొత్తం ప్రశ్నలు పది, దీనికి కేటాయించబడిన మార్కులు ఐదు. కమిటీలు ప్రతిపాదనల గురించి సరైన జవాబును గుర్తించండి. హార్టాగ్ కమిటీ స్త్రీ విద్యకు సంబంధించి, సెకండరీ విద్యా కమిషన్ మల్టీపర్పస్ పాఠశాలను ప్రతిపాదించింది. ఈశ్వరీబాయి పటేల్ కమిటీ నియోజన భారం తగ్గించడం, జాతీయ విద్యా విధానం nineteen eighty six common core సిలబస్ను గురించి నొక్కి చెప్పింది. పంచకోశ విద్యలో వరుస క్రమాన్ని గుర్తించండి. అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, డి ఆనందమయ కోశం. సరైన సమాధానం ఒకటి. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఎనభై రెండు మంది విద్యార్థులు గల ప్రాథమిక పాఠశాలలో ఉండవలసిన ఉపాధ్యాయుల సంఖ్య మూడు. సమాచార హక్కు కేంద్ర ప్రధాన కమిషనర్ మరియు ఇతర కమిషనర్లు వీరి ఆదేశంతో తొలగించబడతారు. భారత రాష్ట్రపతి. ఉద్యోగ అవకాశాలలో పౌరులందరికీ సమాన అవకాశాలు ఉండాలి అని నిర్దేశించే భారత రాజ్యాంగ అధికరణ పదహారవ అధికరణ. జీవన నైపుణ్యాల ముఖ్య ఉద్దేశం వ్యక్తులతో పరస్పరం వ్యవహరించే నైపుణ్యం పెంపొందించడం, దైనందిన జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొనే సామర్థ్యాలను పెంపొందించడం, సమస్య పరిష్కార నైపుణ్యాలను పెంపొందించడం. సరైన సమాధానం నాలుగు, ఒకటి, రెండు, మూడు. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం కామన్ పాఠశాలల వ్యవస్థ ఏర్పాటు దీనిని పెంపొందిస్తుంది. దేశంలో అన్ని ప్రాంతాల వారికి ఏకరూప విద్య. మొట్టమొదటిసారిగా విశ్వవిద్యాలయాలు స్థాపించి యావత్ ప్రపంచంలో విద్యార్థులను ఒకే చోట విద్య కోసం సమావేశపరిచిన కీర్తి ఈ విద్యా విధానానికి చెందుతుంది. బౌద్ధ విద్యా విధానానికి చెందుతుంది. భారతీయ సాంస్కృతిక వారసత్వాన్ని ఉపాధ్యాయులకు పరిచయం చేయుటకు స్వల్పకాలిక శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్న సంస్థ సిసిఆర్టి. సరైన సమాధానాన్ని గుర్తించండి. అరిస్టాటిల్ నిగమన తర్కమును ప్రతిపాదించాడు. బి ఫ్రాన్సిస్ బేకన్ ఆగమన తర్కమును ప్రతిపాదించాడు. సి జార్జ్ హెగెల్ ద్వంద్వ తర్కమును ప్రతిపాదించాడు. సరైన సమాధానం మూడు, ఏ బిసిలు సరైనవే. సెక్షన్ త్రీ సైకాలజీకి సంబంధించిన మొత్తం పది ప్రశ్నలు, ఐదు మార్కులు. రోషాక్ సిరామరకల పరీక్షలో వ్యక్తి ప్రతిస్పందనలు విశ్లేషించినప్పుడు నిర్ణయకాలకు ఉపయోగించే కోడ్లు ఎఫ్సిఎంకే అనే కోడ్లు. సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రకారం అచిత్తు ఈ సూత్రం ఆధారంగా పనిచేస్తుంది. ఆనంద సూత్రం ఆధారంగా పనిచేస్తుంది. ఒక బాలుడిని అతని తల్లి అకారణంగా తిట్టింది. అతడు తన తల్లిని ఏమీ అనలేక తన కోపాన్ని చిన్న తమ్ముడిపై చూపాడు. ఇక్కడ బాలుడు ఉపయోగించిన రక్షక తంత్రం విస్థాపనం. అత్త మీది కోపం దుత్త మీద తీర్చడం అనే సామెత ఈ విస్థాపనం అనే రక్షక తంత్రానికి సంబంధించినది. అభ్యసన వక్రంలో ఎక్స్ అక్షానికి దాదాపు సమాంతరంగా ఉండే దశ పీఠభూమి దశ. బ్రూనర్ తన బోధనా సిద్ధాంతంలో క్రింది పద్ధతిని ప్రతిపాదించలేదు. ప్రాజెక్టు పద్ధతిని ప్రతిపాదించలేదు. టెర్మన్ ప్రకారం ప్రజ్ఞ అనేది అమూర్త ఆలోచన సామర్థ్యం. డబ్ల్యూఏఐఎస్ గురించి క్రింది దానిలో సరికానిది. ఇది వైఖరి పరీక్ష. దీనిలో ఐదు శాబ్దిక పరీక్షలు ఉన్నాయి. దీనిలో ఆరు నిష్పాదక పరీక్షలు ఉన్నాయి. ఇవన్నీ సరికానివి. ఒకటి, మూడు, నాలుగు ఆప్షన్లు ఎవరైతే చూజ్ చేసుకున్నారో వారికి ఫుల్ మార్క్స్ ఇవ్వడం జరిగింది. ఒక బాలుడు వుడ్ అనే పదాన్ని పలకడం నేర్చుకున్నాడు. ఇప్పుడు కుడ్ అనే పదం యొక్క ఉచ్చారణ నేర్చుకోవాలి. ఇక్కడ జరిగే అభ్యసన బదలాయింపు ధనాత్మక బదలాయింపు. ఉద్వేగ ప్రజ్ఞకు సంబంధించిన సామర్థ్య నమూనాను ప్రతిపాదించిన వారు పీటర్ సలోవే మరియు మేయర్. క్రింది వానిలో పోరాట లేదా పలాయన హార్మోనుగా పిలువబడేది? అడ్రినలిన్. సెక్షన్ ఫోర్లో తెలుగు కంటెంట్కు సంబంధించిన ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఇందులో మొత్తం ప్రశ్నల సంఖ్య ఎనభై, దానికి గాను నలభై మార్కులు కేటాయించడం జరిగింది. క్రింది వానిలో ఎర్రనకు సంబంధించిన సరైనవి. రామాయణ హరివంశాలను ప్రోలయ వేమారెడ్డికి అంకితం ఇచ్చాడు. అరణ్య పర్వశేషాన్ని రాజరాజ నరేంద్రునికి అంకితం ఇచ్చాడు. ఆ ఈ రెండు సరైనవి. మానవ స్వభావం ఇతివృత్తం గల పాఠాలు భిక్ష, మాయ, కంబలి. రచయితలను వారు రాసిన నాటకాలతో జతపరచండి. బెల్లంకొండ రామదాసు పునర్జన్మ, రావి శాస్త్రి నిజం, భమిడిపాటి రామగోపాలం కీర్తిశేషులు, ఆత్రేయ కప్పలు. క్రింది వాళ్ళు సరికానిది. సేచనం అనగా ప్రవాహం అనేది సరికానిది. దేశం కోసం చావడం కంటే గొప్పేముంది? అలాంటి మంచి చావుని కోరుకోవాలి తప్ప దాని గురించి బాధపడకూడదమ్మా. ఈ మాటలు అన్నది వీర. క్రింది పాఠ్యాంశాల్ని ప్రక్రియలతో జతపరచండి. బాలచంద్రుని ప్రతిజ్ఞ, మంజరి ద్విపద, ఆత్మకథ, గజల్, సమదృష్టి, వచన కవిత, సందేశం, ఖండకావ్యం. మహాప్రస్థానంపై వెలువడిన తొలి విమర్శనా గ్రంథం శ్రీశ్రీ కవితా ప్రస్థానం. క్రింది పద్యపాదాలను సరైన క్రమంలో అమర్చండి. విపరీత ప్రతిభాషలేమిటికి నుర్వినాద ఈ పుత్రగాత్ర పరిష్వంగ సుఖంబు సేకొనుము ముక్తహార కర్పూర సాంద్ర పరాగ ప్రసరంబు జందనము జంద్ర జ్యోత్స్నయుంబుత్ర గాత్ర పరిష్వంగమునట్లు జీవులకు హృద్యంబే కడును సీతమే. సరైన సమాధానం నాలుగు. నెల్లూరు గాంధీగా పేరు పొందినది వెన్నెలకంటి రాఘవయ్య. అవి ఇవి తెలుపు నలుపు శీర్షికలతో సంపాదకీయాలు రచించిన వారు విద్వాన్ విశ్వం. గ్రామ్యమా గ్రాంధికమా వ్యాస రచయిత మల్లాది సూర్యనారాయణ శాస్త్రి. కుంజరము పదానికి పర్యాయ పదాలు కరటి, కరేణువు. క్రింది పదాలను వాటి నానార్థాలతో జతపరచండి. కన్ను నేత్రం బండి చక్రం, పలుకు నింద ఖండము, ఆడు నర్తించు చలించు, మదనం ఆమని ఉమ్మెత. అవ్యక్తమైన మధుర ధ్వని గలది అనే ఉత్పత్తినిచ్చే పదం కలహంస. సాక్షికి వికృతి పదం సాకిరి. రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ బిరుదులు గాన కళాసింధు, సంగీత కళారత్న. మంచన కేయూరబాహు చరిత్ర కావ్యానికి ఆధారమైన సంస్కృత నాటకం.
విద్యా సాలభంజిక. సజ్జన సాంగత్యం ఎప్పటికీ మంచిదని చెప్పడం ఉద్దేశం గల పాఠం ధన్యుడు. పరవస్తు చిన్నయసూరి గారిది మిత్రలాభం నుండి. ఆశ పూర్తిగా వదులుకొను అనే అర్థంలో ఉపయోగించే జాతీయం తిలోదకాలు విడుచుట. జాషువా గబ్బిలంతో పంపిన సందేశం అశ్రు సందేశం. సూరి, సీతి, వటీరావు పాత్రలను సృష్టించిన వారు చింతా దీక్షితులు. ద్వితీయ విభక్తులను మీది పదంతో చేసే సమాసం వ్యధీకరణ తత్పురుష సమాసం. తత్పురుష సమాసం వ్యధీకరణమని సమానాధికరణమని రెండు రకాలు. ఇందులో ద్వితీయాది విభక్తుల మీది పదంతో చేసే సమాసం వ్యధీకరణం. పింగళి బాలాదేవి రచనల గురించి సత్యాలు గుర్తించండి. పొగమంచులో సూర్యోదయం నవల ఈమెది. గాజు బొమ్మలు కవితా సంపుటి. నాన్నకు రాయని ఉత్తరం కథా సంపుటి. సరైన సమాధానం రెండు. రామరావణ యుద్ధం రామరావణ యుద్ధమే ఇందలి అలంకారం అనన్వయ అలంకారం. క్రింది వానిలో సరికానిది ప్రాకృత భవం హరిదళము. ఉదాహరణలు చూపిస్తూ ప్రశ్నలు ఇస్తే విద్యార్థులు సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. ఈ వాక్యంలోని అసమాపక క్రియలు. సరైన సమాధానం రెండు శత్రార్థకం ఛేదార్థకం. పద్యం కమ్మగా పాడువాడు, పద్య విద్యను కాపాడువాడు, పద్య ద్వేషణలతో రాపాడువాడు అని ఆశావాదిని కీర్తించిన వారు సీనారే. జనని ఏమిటికింక ఆశు కవిత సన్యాసమిప్పించవే అన్న కవి రాయప్రోలు సుబ్బారావు. పడ్వాదులు పరమైనప్పుడు మువర్ణకానికి లోపపూర్ణ బిందువులు విభాషగా రాని రూపం. నాలుగు గజము పడియే. వాడి మాటలో పూర్వపదంగా ఉన్న వాడి శబ్దం ఆచిక శ్రీసమం. క్రింది వాటిని జతపరచండి. సాంఘిక నవల వేయి పడగలు, పౌరాణిక నవల సౌందర్య తిలకము, చారిత్రక నవల రామప్ప గుడి, డిటెక్టివ్ నవల వాడే వీడు. కాశీక్షేత్ర మహాత్మ్యమును తెలుపు మాదాలసుని చరిత్ర కలిగిన తెనాలి రామలింగ కవి కృతి ఉద్భటారాధ్య చరిత్ర. క్రింది వాటిని జతపరచండి. చిలకమర్తి లక్ష్మీ నరసింహం కృపాంబోనిధి శతకం, వడ్డాది సుబ్బరాయ కవి భక్త చింతామణి శతకం, దువ్వూరి రామిరెడ్డి మాతృశతకం, కాసుల పురుషోత్తమ కవి ఆంధ్రనాయక శతకం. కాలమును బట్టి దేశమును గాంచి ప్రభుత్వము నెంచి దేశ భాష లలితాంగి మారుటది సత్కవి సమ్మతము అని పలికిన వారు తిరుపతి వెంకట కవులు. ప్రతి పద్యమునందు చమత్కృతి గలుగం క్షితిలో నీ మార్గమెవ్వరికిన్ రాదు సుమి అని చేమకూర వెంకట కవిని ప్రశంసించినది రఘునాథ నాయకుడు. క్రింది వాటిని జతపరచండి. నా అంతరంగ కథనం బుచ్చిబాబు, హంపి నుండి హరప్పా దాకా తిరుమల రామచంద్ర, బతుకు పుస్తకం ఉప్పల లక్ష్మణరావు, నా ఎరుక ఆదిభట్ల నారాయణదాసు. పెద్దనవలె కృతి చెప్పిన పెద్దనవలె అన్న కవి కవి చౌడప్ప. గురజాడ అప్పారావు గారు రచించిన కన్యక తొలిసారిగా ఈ పత్రికలో ప్రచురించబడింది. ఆంధ్ర భారతి అనే పత్రికలో ప్రచురించబడింది. ప్రాయమింతకు మిగులగై వ్రాలకుండా శ్రీనాథుడు రచించిన కావ్యం కాశీఖండం. క్రింది వారిలో ద్వర్తి కావ్య కవులు రామరాజభూషణుడు, పింగళి సూరన. తెలుగు వెర్బల్ బేసిన్ గ్రంథకర్త భద్రిరాజ కృష్ణమూర్తి. దంతమూలియ కంపితం రా. ఒక భాషలో కొత్త పదాలు చేరడానికి ప్రధాన కారణం ఆదానం. ఎరువు తెచ్చుకున్న పదాన్ని నిసర్గమైన పదంలాగా మార్చడం లోక నిరుక్తి. క్రింది వాటిని జతపరచండి. ధ్వనులు ప్రధానంగా గీచిన పటాలు ఫోనెటిక్ అట్లాస్, మాండలిక సంధి ప్రాంతం ట్రాన్సిషన్ జోన్, పురాతన వ్యవహార ప్రాంతం రెలిక్ ఏరియా, వ్యవహార భేదక రేఖ ఐసోగ్లాస్. పండరంగని అద్దంకి శాసనం ఈ కాలంలోనిది. క్రీస్తు శకం ఎనిమిది వందల నలభై ఎనిమిది. క్రింది పదాలలో అర్థాపకర్షకు చెందిన పదం కైంకర్యం. శిష్టోచ్చారణకు సంబంధించిన సరికానిది మూర్ధన్యాలు దంతమూల్యాలవుతాయి. లేబర్ రూమ్ శ్రీవాద కవిత రచించినది కొండెపూడి నిర్మల. మనిషికి మనిషికి బంధాలన్నీ మార్కెట్లోన సరుకులాయనే అని ఆవేదన వ్యక్తం చేసినది కాలేకూరి ప్రసాద్. కవి జీవితానికి కావ్యరచనకు ఉన్న సంబంధాన్ని పరిశీలించి సమన్వయంతో విమర్శ చేస్తే అది కవి జీవిత విమర్శ అవుతుంది. అలంకారిక విమర్శకు మరొక పేరు లాక్షణిక విమర్శ. గుణాశ్లిష్ట పద సంఘటన రీతి అని నిర్వచించినది విద్యానాథుడు. బాల వ్యాకరణానికి దీపికా వాక్య రచించిన వారు పుల్లూరి ఉమ. పదముల మైత్రి లేదా పొందికను శయ్య అంటారు. అగ్నిపురాణం దీనిని ఇలా పేర్కొన్నది. ముద్ర అని పేర్కొన్నది. సౌందర్యమే అలంకారం అని నిర్వచించినది వామనుడు. క్రింది వాటిని జతపరచండి. లింగమగుంట తిమ్మకవి సులక్షణ సారము, పూదూరు సీతారామ శాస్త్రి పెదబాల శిక్ష, శిష్టు కృష్ణమూర్తి శాస్త్రి హరికారికలు, గురజాడ శ్రీరామమూర్తి కవి జీవితములు. కైఫియతుల రచనలో మెకంజీకి సహకరించినది కావలి సోదరులు. బహుజనపల్లి సీతారామాచార్యుల రచనలు శబ్దరత్నాకరం, ప్రౌఢ వ్యాకరణం. కవి యొక్క ఒక అవిస్పష్ట వాంఛాంకురము, ఒక అంతర్నిగూఢ తాపము ఒక చిన్న కావ్యంలో ఊదబడినచో అది భావకవిత్వం అన్నవారు.
విశ్వనాథ సత్యనారాయణ. చలివెలుగులు సమాసం. బహువ్రీహి. పయనము అనే శబ్దం బాల వ్యాకరణ ప్రకారం ప్రాకృత భవం. పంకజ్ చరణ్ దాస్, కేలు చరణ్ మోహ పాత్ర అనేవారు ఈ నృత్యంలో ప్రసిద్ధులు. ఒడిస్సీ. విసర్గాంతమైన ఒక వాక్యాన్ని లేదా పదాన్ని అనుకరించేటప్పుడు విసర్గకు లోపం వస్తుంది. బల్లిదాదులు డాష్ తుల్యంబు. సంస్కృత తుల్యంబులు. మిత్రమా నమస్కారం, జాతి వైరమున్న శత్రుమిత్రులము అని ఫలితుడు వీరితో అన్నాడు. రోమశునితో. పగతాదుల బహువచన లకారంబునకు రేఫంబగును. సమాసంబులందు ధృతంబునకు స్వత్వంబు లేదు. ఈ సూత్రం గల బాల వ్యాకరణ పరిచ్ఛేదం. సంధి పరిచ్ఛేదం. యా రా లా వాలు లఘువులని అలఘువులని ద్వివిధంబులగు. ఈ సూత్రానికి సంబంధించిన సరైనవి. వర్ణమాలలో లకారం వేరొక వర్ణమే కాని అలగు లకారం కాదు. శకటరెఫ అలగువు. బహుత్వంలో రా లా డాలకు ఆదేశంగా వచ్చిన లకారం అలగువు. శబ్దసిద్ధ యకారం లఘువు. సరైన సమాధానం మూడు. క్రొత్త కుండ బహుళ వీధులలో దీనికి ఉదాహరణ. అప్రవృతి. ఆదేశానునాసికమునకు అదే వర్గ తృతీయాక్షరమునకు ప్రాస చెల్లుట. వికల్ప ప్రాసము. రెండు ఇంద్రగణాలు ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు ఒక సూర్యగణం వరుసగా ఉండటం ఈ పద్య లక్షణం. మధ్యక్కర. వ భ ల ఢాలకు యతి చెల్లుట. అభేదయతి. కంద పద్యానికి వర్తించిన నియమం. ప్రాసయతి వేయవచ్చు. క్రింది వాటిలో చంద్రగణం కానిది. నగము. గొలుసు అనే పదానికి దక్షిణ మండలంలో పేరు. చిలుకు. సంధి జరగడం వలన వచ్చిన అక్షరాలకు పదంలో సహజంగా ఉన్న అక్షరాలకు ప్రాస వేయడం సంధిగత ప్రాస. నారాచము సమానార్థక పదాలు. అంబకము బాణము. కన్నీళ్లు కుర్రవాడి తల మీద పడుతున్నాయి ముత్యాల్లా. కన్నీటి ముత్యాలతో ఆశీర్వాదం. ఈ వాక్యంలోని అలంకారాలు వరుసగా ఉపమాలంకారము, రూపకాలంకారము. అంబరీషోపాఖ్యానం పోతన భాగవతంలో ఈ స్కందంలోనిది. నవమ స్కందంలోనిది. సెక్షన్ ఫైవ్ ఇందులో మెథడాలజీకి సంబంధించిన ప్రశ్నలు నలభై, దీనికి సంబంధించిన మార్కులు ఇరవై. జతపరచండి. Linguistic change Stuart, language in the modern world Simon Potter, the science of language John P Hughes, introduction to transformational grammar M N Bach. B F Skinner బలపరిచిన భాషోత్పత్తివాదం సంపాదనవాదం. ఆనందానుభూతితో పాటు జ్ఞానాన్ని కూడా పెంచుకోవడానికి సృష్టికర్త వలె సృజనాత్మకత శక్తితో కొత్త సృష్టి చేయడానికి మాతృభాష మానవునికి ఒక సాధనమవుతున్నది అన్నది రైబర్న్. విషయ ప్రణాళికల రూపకల్పనను నిర్దేశించేవి.
ఉద్దేశాలు. జేబిఎస్ హాల్డెన్ తెలుగు భాషకిచ్చిన కితాబు. భారతదేశానికి జాతీయ భాష కాగల అర్హత తెలుగుకు మాత్రమే ఉంది. క్రాత్హోల్ ఈ రంగానికి చెందిన ప్రవర్తన లక్ష్యాలను పేర్కొన్నాడు. భావావేశ రంగానికి చెందినవారు. పాత్ర ఔచితిని తెలుసుకోవడం అన్నది దేనికి సంబంధించిన స్పష్టీకరణ? రసానుభూతి. చికిత్సాత్మక శ్రవణాన్ని ఇలా కూడా అంటారు. సాధారణ శ్రవణం. భాషణానికి సంబంధించి ఖచ్చితంగా ఉండడం, విషయానికి సంబంధించినదిగా ఉండటం ఈ లక్షణం. నిర్దిష్టత. క్రింది వాటిని జతపరచండి. కారణం కారణం అనేది అనునాసిక దోషం. కంగారు కంగారు అనున్నది అల్పప్రాణాలకు బదులుగా మహాప్రాణాలు పలకడం. రుణం రుణం అచ్చులకు బదులు హల్లులను పలకడం. సమాధానం రెండు. భారత రాజ్యాంగంలోని ఈ అధికరణం తమ ప్రాంతీయ భాషను అధికార భాషగా స్వీకరించుటకు రాష్ట్రాలకు అధికారం ఇచ్చింది. మూడు వందల నలభై ఐదు. లిపి అనే సంస్కృత పదం పారశీక భాషలోని ఈ పదం నుండి ఏర్పడిందని బర్నెల్ పేర్కొన్నాడు. డిపి. ఉక్త లేఖనం యొక్క ప్రయోజనం కానిది. భావ ప్రకటన సామర్థ్యం కలుగుతుంది. మానసిక చలనాత్మక రంగానికి సంబంధించనిది. లక్షణీకరణ. ఆల్బర్ట్ నిర్వచనం ప్రకారం పాఠశాలలో విద్యార్థులకు కల్పించిన వ్యాసంగాలన్నీ కలిపితే అది ఒక విద్యా ప్రణాళిక అవుతుంది. ఉత్తమ పాఠ్యపుస్తకం బాహ్య లక్షణం కానిది. సాహిత్యం. విద్యా హక్కు చట్టంలోని ఈ నిబంధన పిల్లల ప్రగతిని నిరంతరం సమగ్రంగా మూల్యాంకనం చేయాలని నిర్దేశిస్తుంది. అధ్యాయం ఐదు, సెక్షన్ ఇరవై తొమ్మిది, సబ్ సెక్షన్ టూ. ద్వితీయ భాషగా తెలుగు అభ్యసించే విద్యార్థులకు ఈ తరగతి నుండి ఉపవాచకం ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం సిఫారసు చేసింది. ఎనిమిదవ తరగతి, పదవ తరగతి ఈ రెండు ఆప్షన్లు పెట్టిన వారికి మార్క్ ఇవ్వడం జరిగింది. విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రం కానిది. ఉపాధ్యాయ కేంద్రకంగా విద్య. ఉపవాచకాలు విషయ అవగాహన కలిగించడానికి ఉద్దేశించినవి. ఈ ఉపగమం కంప్యూటర్కి అభ్యాసకుడికి మధ్య పరస్పర చర్యకు స్థానం కల్పిస్తుంది. పరస్పర చర్య ఉపగమం. స్నేహం కథా వస్తువుగా గల కథను సేకరించి తరగతి గదిలో ప్రదర్శించండి అనే ప్రశ్న ఈ భాషా సామర్థ్యానికి చెందినది. ప్రాజెక్టు పని. చిత్రాలు గీయడం, నమూనాలను తయారు చేయడం అనేవి ప్రత్యక్ష అనుభవాలు. పిల్లలకు అక్షరాలను, పదాలను పరిచయం చేయడానికి, అక్షర పద వాక్య పద్ధతుల ద్వారా పఠనం నేర్పడానికి ఉపయోగించే బోధనోపకరణం. మెరుపు అట్టలు. విద్యార్థులు తమ ఉచ్చారణ దోషాలను తామే గుర్తించి సరిచేసుకోవడానికి తోడ్పడే బోధనోపకరణం. టేప్ రికార్డర్ త్రిపార్శ్వాలతో ఉండడం వల్ల వాస్తవికతకు చేరువగా ఉండే బోధనోపకరణం. నమూనాలు. అభ్యసించే విషయాన్ని ఒక క్రమ పద్ధతిలో చిన్న యూనిట్లు లేదా సోపానాలుగా విభజించి వ్యవస్థీకరించే బోధనా పద్ధతి.
కార్యక్రమయుత అబోధన బిఎఫ్ స్కిన్నర్. తరగతి పరిమాణంలోను తరగతి కాలంలోనూ తగ్గించబడిన బోధన వ్యూహాన్ని డైట్ డబ్ల్యూ ఇలా పేర్కొన్నాడు. సూక్ష్మ బోధన మైక్రో టీచింగ్. బోధనలో నిర్దిష్ట లక్ష్య సాధనకై నిర్వహించాల్సిన పరస్పర సంబంధం కలిగిన బోధన ప్రవర్తన అంశీభూతాల సమితిగా బోధన నైపుణ్యాలను నిర్వచించిన వారు జహంగీర్. గద్య బోధనోద్దేశం కానిది సాహితీ విలువలు తెలిసిన హృదయ వైశాల్యాన్ని పెంచడం. పద విభజన చేస్తూ ప్రతి పదానికి అర్థం చెబుతూ పద స్వరూప స్వభావాలను తెలుపుతూ సాగే పద్య బోధనా పద్ధతి ఖండ పద్ధతి. బాల ప్రౌఢ వ్యాకరణాలు దీనికి సంబంధించినవి. వర్ణనాత్మక వ్యాకరణానికి సంబంధించినవి. డాల్టన్ పద్ధతి గల పేర్లు నియోజనాల పద్ధతి, వ్యక్తి పద్ధతి, వెష్టి పద్ధతి. ప్రదర్శించిన లేదా చూసిన ఏదైనా దృశ్యాన్ని వర్ణిస్తూ రాసే వ్యాస బోధన పద్ధతి అభివర్ణన పద్ధతి. స్వల్ప వ్యవధిలో నిర్వహించడానికి ఒక అంశాన్ని బోధించడానికి అనువైనది నికష. విద్యార్థి భవిష్యత్తులో ఏ సబ్జెక్టులను విజయవంతంగా అధ్యయనం చేయగలడో నిర్ణయించడానికి తగిన మూల్యాంకనం ప్రాగుక్తిక మూల్యాంకనం. విద్యార్థి తాను గతంలో నేర్చిన విషయాలను, అవగాహన చేసుకున్న అంశాలను కొత్త సన్నివేశాలలో ఉపయోగించడం వినియోగం. మూల్యాంకనం అంటే ఎంపిక చేసిన లక్షణాల దృష్ట్యా ఒకదాన్ని వర్ణించడం, వర్ణించింది ఎంతవరకు గ్రహించవచ్చునో లేదా ఎంతవరకు తగినదో నిర్ణయించడం అని అభిప్రాయపడిన వారు హెగెన్, థార్న్డైక్. విద్యార్థికి సంబంధించిన శారీరక, మానసిక, నైతిక, సామాజిక మూర్తిమత్వ సమాచారాన్ని నమోదు చేసి ప్రగతిని సూచించే రికార్డు క్యుములేటివ్ రికార్డు. ఒక నికష ఏ విషయాన్ని పరీక్షించడానికి తయారు చేయడం జరిగిందో అదే విషయాన్ని అది సరిగ్గా పరీక్షించడం సప్రమాణత. ఇది స్కూల్ అసిస్టెంట్ తెలుగుకు సంబంధించి షిఫ్ట్ వన్లో జరిగిన ప్రశ్నపత్రం. షిఫ్ట్ టూకు సంబంధించిన స్కూల్ అసిస్టెంట్ తెలుగు ప్రశ్నపత్రం గురించి తర్వాతి వీడియోలో చర్చించుకుందాం. ధన్యవాదములు. సెలవు.